దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారి అపార కరుణను పొందిన ఒక భక్తురాలి విశేష ఉదంతంతో మిమ్మల్ని కలుస్తున్నాను. నాలుగైదేళ్ల క్రిందట మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆరాధనోత్సవం ముగిసిన రెండు వారాల తరువాత ఒక శనివారం నాటి సాయంకాలం ఐదు గంటలప్పుడు ఇక్కడ ఈ రోజు రాత్రికి ఉండాలని వచ్చాము. మేము మొత్తం ఐదుగురు ఉన్నాము. మేము ఉండటానికి ఒక రూమ్ దొరుకుతుందా అని ఆ కుటుంబం మా సిబ్బందిని అడుగుతున్నారు. రూములేవి ఖాళీ లేవండి, అన్ని ముందుగానే నిండిపోయాయి. మీరు ఉండాలి అంటే ఒక రేకుల షెడ్ ఉంది, అందులో సర్దుకోవాలి, మంచాలు ఉండవు, నేల మీద పడుకోవాలి, చాపలు ఇస్తాము అని సర్ది చెప్తున్నారు. ఆ కుటుంబం తాలూకు వ్యక్తి నా దగ్గరకు వచ్చి, ఇక్కడ మీరేనా ధర్మకర్త, ఎలాగైనా ఒక రూమ్ సర్దుబాటు చేయండి, మా అమ్మగారు పెద్దావిడ, డెబ్బై ఐదేళ్ల వయసు, నేల మీద పడుకోలేదు, మేము ఎలాగో ఒకలాగా ఆ రేకుల షెడ్లోనే సర్దుకుంటాము అని ప్రాధేయపడ్డారు. నేను సంకటంలో పడ్డాను. ఏమీ చేయలేని నిస్సహాయత. వాళ్లను ఓ ప్రక్కన కూర్చోమని చెప్పి మా సిబ్బందిని పిలిచి రేకుల షెడ్లోనే ఒక మంచం ఏర్పాటు చేయమని చెప్పాను. ఆ కుటుంబాన్ని పిలిచి మీ అమ్మగారి కోసం మంచం ఏర్పాటు చేశాము, సర్దుకోండి అన్నాను. సరే అని అన్నారు. పల్లకీ సేవ ఎన్ని గంటలకు మొదలవుతుందో అని అడిగి తెలుసుకుని తమ పేర్లను నమోదు చేయించుకుని స్నానాధికాలు ముగించుకుని పల్లకీ సేవకు వస్తాము అని చెప్పి వెళ్లారు. ఆ రోజు సాయంత్రం ఆ కుటుంబం పల్లకీ సేవలో పాల్గొన్నారు. పెద్దావిడ ఆ కార్యక్రమం అంతా శ్రద్ధగా చూశారు. పల్లకీ సేవ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి, నువ్వు శ్రీధర్రావు ప్రభావతి గార్ల కుమారుడివా అని అడిగింది. అవును అన్నాను. నీతో మాట్లాడాలి అంది పక్కన కుర్చీలో కూర్చుని. చెప్పండి అన్నాను. నా పేరు కృష్ణవేణి. నేను మావారు ఈ స్వామివారు సిద్ధి పొందిన ఆరేడు నెలలకు ఇక్కడికి వచ్చాము. అప్పటికి మా పెళ్లి జరిగి పదేళ్లు, సంతానం లేదు. చాలా క్షేత్రాలు తిరిగాము, అందరి దేవుళ్లకు మొక్కుకున్నాము. అప్పుడు మేము ఒంగోలులో ఉండేవాళ్ళము. మా బంధువుల్లో ఒకరు మమ్మల్ని మొగిలిచెర్ల వెళ్లి ఈ స్వామివారి దగ్గర నిద్ర చేయమని చెప్పారు. సరే అని ఇక్కడికి వచ్చాము. ఆనాడు ఏ వసతులు లేవు. మేము ఈ గుడికి వచ్చే సమయానికి మీ అమ్మా నాన్నగారులు ఇక్కడ ఉన్నారు. ఈ స్వామివారి తల్లిగారైన వెంకట సుబ్బమ్మ గారితో మాట్లాడుతూ ఉన్నారు. మా వివరాలు కనుక్కున్నారు. ఇలా నిద్ర చేయాలని వచ్చామని చెప్పగానే వెంకట సుబ్బమ్మ గారు తనతో పాటు తన గదిలో ఉండమని చెప్పారు. అలా అనుకోకుండా స్వామివారి తల్లిగారి ప్రక్కనే ఉండే భాగ్యం కలిగింది. ఆ పూటకు మీ అమ్మగారు మాకు సుబ్బమ్మ గారికి కూడా భోజనం ఇంటి నుంచి పంపారు. మాకెందుకో స్వామివారి కరుణ ఈ రూపంలో మా మీద పడినట్లు అనిపించింది. ఆ రాత్రికి ఈ స్వామివారి మందిరం దగ్గరే, అప్పుడు ఈ మంటపాలేమీ లేవు, ఒక తాటాకు పందిరి మాత్రం ఉంది. ఆ పందిరి కిందే నిద్ర చేశాము. గాఢ నిద్ర పట్టింది. ఉదయం లేచి స్నానం చేసి పూజారి గారు వచ్చిన తర్వాత పూజ చేయించుకుని స్వామివారి సమాధి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అవుతుంటే వెంకట సుబ్బమ్మ గారు నా దగ్గరకు వచ్చి రెండు అరటిపళ్ళు ఇచ్చారు. స్వామివారి ప్రసాదంగా భావించి వాటిని తీసుకున్నాను. ఆమె కాళ్లకు నమస్కారం చేసుకున్నాము. ఒంగోలు వచ్చిన మూడు నెలలకు నేను గర్భవతినయ్యాను. వీడు పుట్టాడు. వీడికి నామకరణం, అన్నప్రాసన అన్నీ ఆ స్వామివారి సమక్షంలోనే మీ అమ్మా నాన్నగారులు స్వామివారి తల్లిగారి ఆశీర్వాదంతో జరిపించాము. మరో సంవత్సరం కల్లా మా వారికి మరో ఉద్యోగం చండీగఢ్లో వచ్చింది. అక్కడికి వెళ్లిపోయాము. ఆ తర్వాత రెండు మూడు సార్లు వచ్చాము. వచ్చినప్పుడల్లా మీ తల్లిదండ్రులను వెంకట సుబ్బమ్మ గారిని తప్పకుండా కలిసి వెళ్లేవాళ్లము. ఉద్యోగరీత్యా అటువైపే ఉండటం వల్ల మళ్లీ మళ్లీ రాలేకపోయాము.
మా ఇలవేలుపుగా ఈ స్వామివారినే కొలిచేవాళ్లము. ఇప్పటికీ ఈ స్వామివారి చిత్రపటం మా పూజా మంటపంలో పెట్టుకుని ఉన్నాము. ఈ మందిరంలో చాలా మార్పులు చేశారు. ఈ రోజు పల్లకీ సేవ చూస్తుంటే కళ్లకు నీళ్లు ఆగడం లేదు. మా వారు ఉండి ఉంటే ఎంతో సంతోషించేవారు అన్నారు. పరిపూర్ణంగా స్వామివారి కృపను పొందారు కృష్ణవేణి గారు అనుకున్నాను. శ్రీ స్వామివారు సిద్ధి పొందిన తర్వాత సుమారు పదిహేను సంవత్సరాల పాటు స్వామివారి తల్లిగారు ఇక్కడే ఉన్నారు. ఆ తరం వాళ్లలో చాలా మందికి స్వామివారి తల్లిగారు పరిచయం ఉన్నారు. సార్, ఈ రోజు రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళలో ఒకరింతవరకు రాలేదు. ఆ రూమును వీళ్ళకి కేటాయిద్దామా అంటూ మా సిబ్బంది నన్ను అడిగారు. అమ్మా కృష్ణవేణి గారు, ఆనాడే కాదు ఇప్పుడు కూడా స్వామివారు మీకు వసతి ఏర్పాటు చేశారు అన్నాను. నిజమే నాయనా, మా కుటుంబం పట్ల స్వామివారి దయ ఎప్పుడూ ఉంది అన్నారు నీళ్లు నిండిన కళ్లతో కృష్ణవేణి గారు. ఆ ప్రక్క రోజు ఆదివారం ఉదయం కృష్ణవేణి గారి కుటుంబం శ్రీ స్వామివారి సమాధి దర్శనం చేసుకుని తృప్తిగా తమ ఊరికి వెళ్లారు. సర్వం శ్రీ దత్తకృప.